వ్యవస్థ మొత్తాన్ని ప్రజల ఓటు ద్వారా వాళ్ళకు వచ్చిన అధికారాన్ని కానీ వ్యవస్థను కానీ వేధింపులు తప్పితే ఇంకొకదానికి ప్రజల కోసం వేసమెత్తు కూడా వీళ్ళు వాడకుండా దానిలో భాగంగానే మీరు అడిగినట్టుగా ఈరోజు మాకే పాపం చేయదని తెలిసి కూడా మేమేం పాపం చేయలేదని చెప్పని పోలీసు వ్యవస్థ అందరికీ కూడా తెలిసి కూడా ప్రభుత్వానికి జరిగినటువంటి నష్టం మొత్తాన్ని రెట్టింపు మొత్తం జమ చేసినప్పటికి కూడా ఇవాళ నా భార్య శ్రీమతి పేర్ని జయసుధా గారిది జిల్లా కోర్టులో ఇచ్చినటువంటి బెయిల్ ఏదైతే ఏడు సంవత్సరాల పైబడి ఒక సెక్షన్ పెట్టి అరెస్ట్ చేయాలని చూశారో ఆ సెక్షన్ అసలు చెల్లదు వర్తించదు వీరికి అని చెప్పని జిల్లా కోర్టులో తీర్పు ఇచ్చినప్పటికి కూడా మళ్లీ హైకోర్టులో బెయిల్ క్యాన్సిల్ చేయమని మూవ్ చేసి వాళ్ళ వాళ్ళ కేసు కోర్టుకు వచ్చింది ఈ కేసు ఏంటంటే అంటే ప్రభుత్వంలో అందరూ కానీ లేదా అధికారులు కానీ ఆశ్చర్యపోయేది కానీ మీడియా ద్వారా ప్రజలకు కూడా నేను వాళ్ళని ప్రశ్నిస్తున్నా అంటే నవంబర్ డిసెంబర్లో మా మీద కేసు నమోదు చేశారు అప్పుడు కానీ లేదా ఇప్పటి వరకు కానీ మా తర్వాత కానీ ఒక్క క్రిమినల్ కేసు అనేది మా మీద తప్పితే మా కుటుంబం మీద తప్పితే మా భార్యాభర్తల మీద తప్పితే ఇంతవరకు ఒక క్రిమినల్ కేసు ఎవరి మీద కట్టలేదు రెండోది సాక్షాత్తు సివిల్ సప్లై శాఖ మంత్రి వెళ్ళి ఇరవై రెండు వేల టన్నులు పట్టుకున్నాను అని చెప్పని గోడౌన్స్ సీజ్ చేశాను సీజ్ ద గోడౌన్స్ అని చెప్పి పెద్ద పెద్ద రంకులు వేసినప్పటికి కూడా వాళ్ళెవరి మీద క్రిమినల్ కేసు లేదు అందరి మీద సిక్స్ ఏ కేసే తర్వాత చాలా జరుగుతున్నాయి అన్ని శిక్ష కేసులే క్రిమినల్ కేసు నాకు ముందు గాని నా తర్వాత కానీ ఒక్కరి మీద కూడా క్రిమినల్ కేసు సివిల్ సప్లైస్లో లేదు అంటే దాన్ని బట్టి వీళ్ళ పోకడి ఎట్లా ఉంది వీళ్ళ దిగజారుడితనం ఎట్లా ఉందో కూడా ప్రజలు గమనిస్తున్నారని చెప్పి అని చెప్తూ ఇంకోటి కూడా వాళ్ళకి హెచ్చరిక చేయదలుచుకున్నాం లేకపోతే చెప్పదలుచుకున్నాం నన్ను నా భార్యని కొడుకుని మీరు వేధించినా మానసికంగా ఒత్తిడి చేసినా మమ్మల్ని జైల్లో పెట్టినా నా భార్య కూడా ఒకటే చెప్తుంది అవసరమైతే మనం జైలుకి వెళ్దాం న్యాయం జరుగుద్దని నమ్మకం ఉంది లేదంటే వాళ్ళ వేధింపులే వాళ్ళ పై చేయి సాధిస్తే ఖచ్చితంగా వెళ్ళి జైలు నుంచే వద్దాం గానీ పొరపాటును కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేదు లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తప్పుకునే లేదు మీ తప్పుల్ని మీ పాపాలని కడగటం మానేది లేదు